Right, big BREAKING NEWS చూస్తున్నాం. ఉద్యోగుల విషయంలో చంద్రబాబు పిల్లి ముగ్గులు వేస్తుందని మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు. తాజాగా ఆయన మీడియా సమావేశంలో ప్రసంగించారు. ఇక సీఎం సీట్లోకి చంద్రబాబు వచ్చి పద్దెనిమిది నెలలు అయ్యిందని గుర్తు చేశారు. మరి పెండింగ్ లో నాలుగు డిఏలు ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు ఒక్క డిఏ ఇవ్వలేదు. ఉద్యోగులు రోడ్డెక్కితే ఒక్కటి ఇస్తా అన్నాడు, కానీ ఇవ్వలేదు. ఇక మళ్లీ నవంబర్ అంటున్నారని విమర్శించారు. డిఏ అరియర్స్ కూడా రిటైర్డ్ అయ్యాక ఇస్తామన్నారని, చరిత్రలో ఇలా ఎప్పుడు జరగలేదన్నారు. కోవిడ్ లాంటి కష్ట సమయంలో పది ఇవ్వాల్సి ఉన్న కూడా పదకొండు డిఏలు ఇచ్చామని గుర్తు చేశారు. మరి ఉద్యోగుల విషయంలో ఎప్పుడు వెనకడుగు వేయలేదన్నారు. అప్పుడే ప్రతి ఉద్యోగి తిట్టడం మొదలు పెట్టారని మాజీ సీఎం జగన్ అన్నారు. వాళ్ళు తిట్టడం మొదలు పెట్టడంతో సరిచేస్తామన్నారు, కానీ ఇంకా కొత్తది ఇవ్వలేదని విమర్శించారు. పోలీసులకు సరెండర్ లీవ్ సొమ్ము కూడా ఇవ్వకుండా పండగ చేసుకో అంటున్న చంద్రబాబు ఎన్నికల సమయంలో అరచేతిలో వైకుంఠం చూపారన్నారు. ఇక ఉద్యోగుల గౌరవాన్ని పెంచుతామన్నారు. వారిని నిలుపున నిలువున మోసం చేశారని కూడా వెల్లడించారు. ఎన్నికల ముందు ఓపీఎస్ అని నమ్మబలికారన్నారు. ఇప్పుడు జీపీఎస్ లేదు, ఓపీఎస్ లేదు, వాళ్ళను త్రిశంసకు స్వర్గంలో పెట్టారని ఆరోపించారు. తాము తెచ్చిన జీపీఎస్ ను అనేక రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయన్నారు. పీఆర్సీ లేదు, మరి ఐఆర్ లేదని తాము వేసిన పీఆర్సీ చైర్మన్ ను రద్దు చేశారు. కొత్త వాళ్ళను వేయలేదన్నారు. ఉద్యోగులకు పెరగాల్సిన జీతాలు కుట్రపూరితంగా అడ్డుకుంటున్నారన్నారు. ఉద్యోగులకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల బకాయిలు, వీటి గురించి మాట్లాడరు. ఒకటవ తారీఖు జీతం లేదు, ఎప్పుడిస్తారో కూడా తెలియదు. కోవిడ్ సమయంలో కూడా మేము ఉద్యోగులను ఇబ్బంది పెట్టలేదు. మా పరిస్థితుల్లో చంద్రబాబు ఉంటే జీతాలు కూడా విపత్తుకు కాంట్రిబ్యూట్ చేయమని చెప్పేవాళ్ళు. అధికారంలోకి రాగానే వాలంటీర్లకు ఐదు కాదు పదివేలు ఇస్తామన్నాడు. మరి కుట్రపూరితంగా రోడ్డున పడేశాడు. మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాం. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులను రెగ్యులర్ చేశాం. కాంట్రాక్ట్ ఉద్యోగులకి టైం స్కేల్ ఇచ్చి జీతాలు ఇచ్చాం. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కోసం అప్కాస్ తెచ్చాం. మా ప్రభుత్వ హయాంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు పదకొండు వందల కోట్ల నుంచి మూడు వేల మూడు వందల కోట్లకు పెంచాం. ఇప్పుడు కొత్త కొత్త స్టోరీలు చెప్తున్న చంద్రబాబు ఆర్టీసీ ఉద్యోగులపై ప్రస్తుతం చంద్రబాబు కన్నుపడింది. ఎప్పుడు చూడని పరిస్థితులు ఇవాళ చూస్తున్నాం అని మాజీ సీఎం జగన్ వ్యాఖ్యానించారు.
స్పిరిట్ కూడా ఈ చూస్తా ఉన్న ఈ నేపథ్యంలో దొరికిపోయిన వైనాన్ని కూడా మనం గమనించాం. వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది. ఒక్క మొలకల చెరువే, ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిళ్ళు బాటిళ్లలో నింపిన నకిలీ సరుకు దొరికింది. మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటిళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పట్టుకున్నారు. అంతటితో ఆగిపోలా, ముప్పై క్యాన్లలో సిద్ధం చేసి ఉన్న వెయ్యి యాభై లీటర్లు స్పిరిట్ కూడా అక్కడ లభ్య లభ్యమైంది. ఇవన్నీ కూడా వాడుకుంటే మరికొన్ని వేల బాటిళ్ళు మద్యం తయారు కనిపించే మనకందరికీ కనిపించేది. ఇక్కడ పరవాడలో చేస్తా ఉన్నది ఎవరు అని అంటే నిక్లం నకిలీ మద్యం తయారీలో స్పీకర్ అయ్యన్. కానీ ఇది అమలాపురంలో పట్టుబడ్డ నకిలీ బాటిళ్ళు.